ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీనాని కాపాడి తీసుకొచ్చి ప్రభావతిని అరెస్టు చేస్తానంటున్న ACP రోషిణిని అడ్డుకున్న మీనాకు క్షమాపణ చెప్పిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? మీనా ప్రాణాపాయ స్థితిలో ఉండడమేంటి? ప్రభావతిని అరెస్ట్ చేస్తానని ఏసీపీ రోషిణి అనడమేంటి? అసలు మీనా రోషిణికి ఎలా దొరికింది? మరి అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక బాలు అయితే చాలా చోట్లే వెతుకుతాడు. ఇక ప్రభావతి అయితే ఎప్పుడో పోవలసింది ఇప్పటికైనా పోయింది అని చెప్పని మాట్లాడుతుంది. ఒకానొక రోజున రోహిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఇలాగే ప్రవర్తించావా ప్రభా? ఆ అమ్మాయి కోసం ఎంతలా వెతికించావు, తన కోసం ఎంతలా నువ్వు కంగారు పడ్డావు, ఆరాటపడ్డావు అని చెప్పేసేసి మాట్లాడతాడు సత్యం. ఇక రోహిణికిను మీనాకి ఏమి తేడా లేదా? అయినా ఎందుకు మీరు అంతలా ఇదవుతున్నారు? అదేమి చచ్చిపోయేంత పిరికిదేం కాదులేండి. మహామహా మగాళ్లనే ఇటుకిరాయి పెట్టి కొట్టి వచ్చింది. అలాంటిది చచ్చిపోతుందని చెప్పి మీరెందుకు అనుకుంటున్నారు? ఎక్కడో ఉండుంటుంది వాళ్ళ స్నేహితుల దగ్గర అని చెప్పని అంటే అన్ని చోట్ల వెతికారు, ఎక్కడా దొరకలేదు మీనా అని చెప్పేసేసి ఇక సత్యమైతే ప్రభావతిని, నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు, మీ ముగ్గురికి చాలా చాలా మాటలు వచ్చాయి, ఆ మాటల వల్లే మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయింది అంటూ తిట్టిపోస్తాడు. ఇక ఈలోపు కామాక్షికి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో అడగమంటే ఫోన్ చేయటంతోటే గుమ్మంలో అడుగు పెడుతుంది కామాక్షి. జెట్ స్పీడ్లో వచ్చినా ఇంత వేగంగా ఇంటికి రాలేరు కదత్తా అంటాడు రవి. నువ్వేమైనా అనుకోరా, ఇలా మీనా కనిపించలేదనగానే నా కాలు ఆగలేదు, ఆల్రెడీ మీ ఇంటి కోసమే బయలుదేరాను, గుమ్మంలో ఉండగా ఫోన్ చేశారు, సరే ఇంతకీ ఏంటి సంగతి అని చెప్పని అంటుంది. ఇక అలా అన్నటువంటి కామాక్షి మొత్తానికి మీనాని ఇంట్లోంచి తరిమేశారనమాట అని చెప్పేసేసి అంటుంది. తరిమేయడం ఏంటి, అలాంటి అవసరం మాకేం లేదంటుంది ప్రభావతి. ఇదేంటి మరి, నువ్వు చేసిన పనేంటి? అసలు ముందు మీనా ఏదైనా ఎక్కడైనా రాసి పెట్టిందేమో వెతుకుదాం పదండి అని చెప్పి గది మొత్తం వెతికిస్తే అక్కడ ఇక నా చావుకి కారణం మా అత్తగారే, మా అత్తగారి వల్లే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని రాసిపెట్టిన కాగితం దొరుకుతుంది. ఇక ఆ కాగితాన్ని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకేముంది ప్రభావతి, నిన్ను జైల్లో వేయడం ఖాయం అని చెప్పేసేసి ఇక కామాక్షి అంటూ ఉంటే, ఏ కామాక్షి నువ్వేంటి ఇలా తయారయ్యావు, అసలు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పని అంటుంది. లేకపోతే నువ్వు చేసిన పనికి మీనా కాబట్టి ఇలా రాసిపెట్టి వెళ్ళింది, ఖచ్చితంగా మీనా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే ఉంటుంది, ఇవ్వాలి, పోలీసులు వచ్చి నీకు బడిత పూజ చేస్తారు, నీతో పాటు నీ కొడుక్కి నీ కోడలికి కూడా చేస్తారు అని చెప్పేసేసి మాట్లాడేసరికి మధ్యలో మమ్మల్ని అంటారేంటి, మనోజ్ నువ్వురా, దీనికి మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి మనోజ్ని తీసుకెళ్ళిపోతుంది. అది ఇలాంటి వాళ్ళనే నువ్వు ఎత్తి మెత్తుకుంటావు. మీనా ఎన్ని మాటలన్నా నోరు మూసుకుని పడే ఉంది, కానీ వెళ్ళేటప్పుడు తిట్టి కూడా వెళ్ళిందంటే దాని మనసు ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించి చూడు, ఏం చేశావో ఏంటో అని చెప్పని తిట్టిపోస్తుంది కామాక్షి.
నువ్వు ఊరుకో కామాక్షి, నన్ను ఇంకా భయపెడుతున్నావు అంటే భయపెట్టడం కాదు వదినా, నిజంగానే జరుగుతున్నది చెప్తున్నాను, నీకు అర్థమవుతోందా? అసలు ఇప్పుడు మీనా వెళ్ళిపోవడం నీకెంత ఇబ్బంది కలిగించే విషయమో నీకు తెలియట్లేదు, చాలా సింపుల్ గా తీసుకుంటున్నావు అంటుంది కామాక్షి. నేనేమి సింపుల్ గా తీసుకోవట్లేదు అంటే నువ్వు, నీ కొడుకు, నీ కోడలు అందరూ కలిసి వెళ్ళి జైల్లో ఉండే పరిస్థితి ఖచ్చితంగా వస్తుందిలే. మీనా సహనాన్ని చావుగొట్టి చెవులు మూసావు కదా, ఇప్పుడు ఆ సహనం మొత్తం కోల్పోయి మీనా ఈ పని చేసుంటుంది అని అంటూ ఉంటే అలా గడ్డి పెట్టు దానికి ఏ మాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా ఆ పిల్లని నోటికొచ్చినట్టు మాట్లాడింది. మీనా ఇంకా మంచిది కాబట్టి ఇక ఇప్పటి వరకు సహించింది. అదే ఇంకొకరైతే ఎక్కడో దాకా ఎందుకు, రోహిణినో శృతినో అయితే ఖచ్చితంగా ఎప్పుడో ఈ ప్రభావతి జైల్లో కూర్చునుండేది అని అనేసరికి అవునంకుల్ ఎగ్జాక్ట్ గా చెప్పారు. ఒకవేళ నిజంగా అత్తయ్య నన్నే గనుక అన్ని టార్చర్స్ పెట్టుంటే కన్ఫామ్ గా నేను వెళ్లి గృహహింస కేసు పెట్టేసి ఉండేదాన్ని అంటుంది శృతి అయితే. చూసావుగా, అది నీ పరిస్థితి. కానీ మీనా ఇప్పటి వరకు సహించింది. మీనాని నువ్వు తప్పు పట్టడం అస్సలు ఏమాత్రం కరెక్ట్ కాదు. అసలు మీనా ఏం తప్పు చేసిందని చెప్పి నువ్వు అంతలా బాధ పెడుతూ వచ్చావు? ఇక తను వెళ్ళిపోయినా సరే ఇంకా నీ మాటలు ఇలాగే ఉన్నాయి అని చెప్పి తిట్టిపోస్తాడు ఇక సత్యమైతే. ఇంకా అయిపోయిన తర్వాత ఇక మీనా కోసం వెతుకుతూనే ఉంటారు. చివరాఖరికి బాలు అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తాడు. అలా వెళ్లేసరికే ఇక అక్కడ శివ ఉంటాడు. శివ గుణ చెప్పటం వల్ల వెళ్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటానికి రెడీ అవుతాడు. మా బావే ఏదో చేశాడని, మా బావ వల్లే మా అక్క ఇంట్లోంచి వెళ్లిపోయిందని, లేదా మా బావే మా అక్కని చంపేసి ఉంటాడని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న శివని పట్టుకుని, ఏమనుకుంటున్నావురా నువ్వు, పెద్ద తోపుతురుమును అనుకుంటున్నావా ఏంటి? పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకునుండు, అర్థమైందా? అసలు మీ అక్కని ఏదైనా చేయాల్సిన అవసరం నాకేంట్రా, నా భార్య కనిపించట్లేదని నేను టెన్షన్ పడుతుంటే అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇలాంటి నాటకాలే ఆడతారు సార్, కానీ వీడే ఖచ్చితంగా వీడే మా అక్కని ఏదో చేసుంటాడు సార్ అని చెప్పని అంటాడు ఇక శివ. చూడయ్యా, ఇదంతా కాదు, మీరు ఒకరినొకరు మాటలు అనుకోవడం మానేసి ముందు ఆవిడ ఎక్కడుందో వెతుక్కోండి అని చెప్పి ఎస్ఐ అంటూ మేం కూడా వెతుకుతాం అని ఫోటో ఇవ్వండి అంటే ఫోటో ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక పోలీసులు వెతుకుతూ ఉంటారు. అన్ని పోలీస్ స్టేషన్స్ కి కూడా మీనా ఫోటోని పంపిస్తారు. అలా పంపించిన తర్వాత పోలీసులంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇలా వెతుకుతున్న టైంలోనే మీనా ఎప్పుడూ కూడా ఒక ఇన్స్పెక్టర్ వాళ్ళకి పువ్వులు ఇస్తూ ఉండేది. ఆ ఇన్స్పెక్టర్ ద్వారానే సంజయ్ బాలుని కేసులో ఇరికించాడు అనేది కూడా తెలుసుకుంది. ఇక అతని దాకా కూడా మీనా కనిపించట్లేదనే విషయం వెళ్ళడంతో ఇక అతను అయ్యో మంచి పిల్ల, ఏం జరుగుంటుంది అని చెప్పి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. ఆ ఎంక్వైరీలో ప్రభావతి మీనాని పెట్టిన కష్టాల గురించి తెలుసుకుంటాడు. ఏంటి, మీనాని ఇన్ని రకాల బాధలు పెట్టిందా ఈ అత్తగారు అని చెప్పని అనుకుంటూ, ఇలాంటివి మా మేడం అస్సలు సహించరు, నేను ఏసీపీ మేడంకి చెప్తాను అని చెప్పి ఇక అతనైతే ఏసీపీ రోషిణికి విషయం చెప్తాడు. చెప్పేసరికి ఏసీపీ రోషిణి, ఏంటి నువ్వు చెప్తోంది నిజమేనా అంటే, నిజం మేడం, ఇప్పుడు తనైతే కనిపించట్లేదు అని చెప్పని అనగానే, సరే ఫస్ట్ తన కోసం సర్చ్ చేయండి, ఆ తర్వాత ఆ అత్తగారికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్దాం అని చెప్పని అంటుంది రోహిణి.
ఇక సరేనని చెప్పి మీనా కోసం వెతుకులాట మొదలు పెడతారు. ఎంత వెతికినా మీనా అయితే కనిపించదు. మీనా కోసం వెతికి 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 ఇక విసిగిపోతాడు బాలు అయితే. ఇంటికొచ్చి అందరూ సంతోషంగా ఉండండి, సంతృప్తిగా తిని హాయిగా బ్రతకండి, అది ఏం చేసిందని చెప్పి అమాయకురాలు మీనా ఎంతో చక్కగా ఇంటి గురించి ఆలోచించేది, అత్తయ్య అంటూ అత్త అత్తగారి గురించి ఆలోచించేది, మామయ్య అంటూ మామయ్య గారి గురించి ఆలోచించేది. ఇలా నా తల్లిదండ్రుల గురించి ఆలోచించే మనిషి నాకు భార్యగా రావటం నా అదృష్టం అని నేను అనుకున్నాను అని చెప్పనంటే, మరి అంత అనుకున్న వాడివి ఎందుకురా పొద్దున మాటలు మాట్లాడావు? ఇప్పటికీ నేను కాంప్రమైజ్ అయి కాపురం చేస్తున్నాను అనబట్టే కదరా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పని అంటుంది ప్రభావతి. నేను అనబట్టి కాదు, ఇప్పటికి కూడా వాడి మనసులో మీనా గురించి ఎక్కడా కూడా పాజిటివ్ అనేది లేనే లేదు అని చెప్పి మీరు మాట్లాడిన మాటలతోటే మీనా వెళ్ళిపోయింది అంటూ ఉంటే సత్యం ఇక ఇద్దరినీ తిడతాడు. నీ మట్టుకు నువ్వు ఆ పెళ్లి గురించి వదలకుండా, ఎలా జరిగింది అనే విషయాన్ని వదలకుండా బల్లెవేస్తూ కూర్చొని మీనాని బాధ పెడుతూనే ఉన్నావు కదరా, ఇంకా నువ్వెక్కడ్రా మీనాని ప్రేమించింది, ఇంకా నువ్వెక్కడ్రా మీనా విషయంలో సాఫ్ట్ గా ఉన్నది అని చెప్పి తిడతాడు ఇక సత్యం. ఇకెప్పటికీ జీవితంలో నా పెళ్లి ఇలా జరిగింది అనే మాట మాట్లాడను నాన్న అని అంటాడు. అలా మాట్లాడను నాన్న కాదురా, మాట్లాడటానికి నీకు అర్హత లేదు కూడా. ఎందుకంటే నేను చేసిన పెళ్లి కాకుండా నువ్వు నీ భార్యని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకొచ్చావు, గుర్తుందా? ఇదే మా అసలైన పెళ్లి అని కూడా చెప్పావు, గుర్తుందా అని అంటే అవును నాన్న అంటాడు. మరి ఎటువంటప్పుడు జరిగిపోయిన పాత పెళ్లి గురించి నువ్వెందుకురా మాట్లాడతావు? ఎలా మాట్లాడతావు? నీకిష్టపడి నా నీకు తను భార్యగా ఉండాలి అని చెప్పేసేసి నువ్వు అనుకుని చేసుకున్నటువంటి పెళ్లిని కూడా నువ్వు పక్కకు నెట్టేసి ఇంకా మీనానే తప్పుపడుతూ ఉండడం ఎంతవరకు కరెక్టరా అని చెప్పేసేసి ఇక పిచ్చి తిట్లు తిడతాడు సత్యమైతే. ఇక దాంతోటి బాలు అయితే సైలెంట్ గా గదిలోకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత బాలు బాధపడుతూ ఉంటాడు. నేను నోరు జారి మీనాను బాధ పెట్టి ఈ రోజు ఈ విధంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఇక్కడ ఇన్స్పెక్టర్ అయితే వాళ్ళ మేడం ఏసీపీ రోషిణి గారి దగ్గరికి వెళ్లి విషయం మొత్తం చెప్తాడు కదా. ఇక రోషిణి గారు అయితే సరే అయితే ఇప్పుడు తాను ఎక్కడుందో ఏంటో వెతికారా అని చెప్పని అడుగుతుంది. మేడం చాలా చోట్ల వెతికాం కానీ ఎక్కడా కనిపించలేదు అంటే, సరే నైట్ పెట్రోలింగ్కి టైం అవుతుంది, ఈరోజు నాకు నైట్ డ్యూటీ వల్ల చాలా విసుగ్గా ఉంది, నేనైతే పెట్రోలింగ్కి వెళ్ళేసి వస్తాను, మీరు స్టేషన్లోనే ఉండండి అని రోషిణి బయలుదేరుతుంది. అలా వెళ్తున్నటువంటి రోషిణికి దూరంగా ఎవరో బ్రిడ్జ్ పైన నుంచునున్నట్టుగా కనపడుతుంది. ఎవరై ఉంటారా అంటూ గబగబా వెళ్తుంది రోషిణి. అలా వెళ్లేసరికి అక్కడ మీనా అయితే బ్రిడ్జ్ పైన నిలబడి, ఇక ఈ అత్తగారితోటి నేను పడలేను, నా భర్త జీవితాంతం ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను, ఇష్టం లేకుండా కాపురం చేస్తున్నాను అంటూ నన్ను బాధ పెడుతూనే ఉంటాడు, ఇవన్నీ నేను పడలేను అంటూ భగవంతుడా నువ్వే దిక్కు, పుట్టింటికి వెళ్లి వాళ్ళకి తలవంపులు తీసుకురాలేను, అని అంటూ దూకబోతూ ఉంటే వెనక నుంచి రోషిని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో మీనా ఎవరు నన్ను వదలండి అంటూ వెనక్కి తిరిగి పోలీసుల్ని చూసి షాక్ అయిపోతుంది. అబ్బే అది అది అంటూ ఉంటే నువ్వు మీనావి కదా అని అంటే నేను మీకెలా తెలుసు మేడం అని చెప్పని అంటుంది. నువ్వు ఇంత పిరికిదానివి కాదు అని చెప్పి అందరూ అంటున్నారు. ముఖ్యంగా మా ఇన్స్పెక్టర్ కూడా తను చాలా ధైర్యవంతురాలు, పిరికిది కాదు, తను ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు చేయదు అన్నాడు. మరి నువ్వేంటి అని చెప్పని అనేసరికి ఏం చేయమంటారు మేడం అని అంటూ మీనా తన గోడు మొత్తం చెప్తుంది. సరే, కొంచెంలో ప్రమాదం తప్పినట్టే కదా, ఏ మాత్రం నీ కాలు స్లిప్ అయి కింద పడ్డట్టయితే కరెక్ట్గా నువ్వు పిల్లర్ దగ్గర నుంచున్నావు. నువ్వు వెళ్ళి నీళ్లల్లో కూడా పడేదానివి కాదు, ఆ పిల్లర్ మీద పడేదానివి. మొత్తానికి దెబ్బకి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయేదానివి. బ్రతుకుతావో చస్తావో కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉండుండేదానివి. ఏంటిది పిచ్చి పిచ్చి ఆలోచనలతో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ అని చెప్పి రోషిని తిడుతుంది. అలా తిట్టినటువంటి రోషిని మాటలతో మేడం నన్ను వదిలేసేయండి మేడం, ఎక్కడికో పోయి దూరంగా నిన్న బ్రతుకుతాను, నా వల్ల మాత్రం ఆ ఇంటికి వెళ్ళటం కాదు అని చెప్పని అంటే, అలా అనకూడదు మీనా, ఎన్నో కష్టాలు పడితేనే ఆడది జీవితాన్ని ముందుకు తీసుకెళ్లగలదు. పిల్లా పీచు లేకుండానే నువ్వు అప్పుడే ఇంత వైరాగ్యానికి వెళ్ళిపోతే ఎలా అంటే, మా అత్తగారి పుణ్యాన ఈ మాత్రం వైరాగ్యానికి వచ్చేసాను మేడం అని చెప్పని అంటుంది. సరే పద, నీకోసం మీ ఆయన కంప్లైంట్ ఇచ్చాడు, ఎక్కడ పోయిందో నా భార్యను వెతికి పెట్టండి అని. తను కూడా పిచ్చివాళ్ల తిరుగుతున్నాడు, నడు అని చెప్పి ఇక మీనాన్ని తీసుకుని ఇంటికి తీసుకొస్తుంది ఏసీపీ రోషిని. అర్ధరాత్రి ఎవరో తలుపు కొడుతున్నట్టు అనిపించి ఇక గదుల సమస్య లేదు కదా, ఎవరి గదిలో వాళ్ళు ప్రశాంతంగా పడుకునుంటారు. సత్యం మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తలుపు కొట్టింది ఎవరా అని సత్యం వచ్చి తలుపు తీసేసరికి, మీ పేరు సత్యమా అని అంటే, అవునండి మీరు మేడం పోలీసులు అంటూ ఉంటాడు సత్యం. నా పేరు ఏసీపీ రోషిని, మీ కోడలు మీనా కనిపించట్లేదని చెప్పి మీ అబ్బాయి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని మేము వెతికాము. అయితే ఊహించని విధంగా వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా మీ కోడలు మాకు కనిపించింది, ఇదిగోండి తీసుకొచ్చాం అనగానే ఇక పైనుంచి అప్పటికే బాలు హాల్లో పడుకుని ఉంటాడు కదా, ఇక బాలు మీ మనోజ్ రోహిణి అందరూ హాల్లోకి వచ్చేస్తారు. మీనాను చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. మీనా ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ శృతి గబగబా మీనా దగ్గరకు వస్తుంది. మీనా ఏం మాట్లాడకుండా అలాగే నుంచుంటుంది. బాలు అయితే మీనా దగ్గరకు వచ్చి, ఏంటి మీనా ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పు అని చెప్పని అంటూ ఉండేసరికి, నేను ఎక్కడికి వెళితే మీకెందుకండి, మీకైతే మీ జీవితానికి ఇష్టం లేని పెళ్లి చేసుకుని బాధపడుతూ ఉన్నారు కాబట్టి విముక్తి కలిగించేశాను, మీకు ఇష్టమైన వాళ్ళు మీరు పెళ్లి చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి అని చెప్పని అంటుంది. ఈలోపు ప్రభావతి, పోయేదానివి పోక నా పేరు రాసి పెట్టావేంటే, నా మూలానే వెళ్ళిపోతున్నానని అంటుంది.
పోలీసుల ముందే ఇన్ని మాటలు మాట్లాడుతున్నారంటే మామూలుగా అమ్మాయిని ఎంత టార్చర్ పెడుతున్నారండి మీరు అని చెప్పనంటుంది రోషిని. అబే అలాంటిదేమి లేదండి, మా కోడల్ని బాగా చూసుకుంటాను అని అంటే, మరి బాగా చూసుకునే కోడలు మా అత్తగారి వల్లే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని లెటర్ ఎందుకు రాస్తుంది అని అంటుంది రోషిని. అబే అలాంటిదేమి రాయలేదండి అనగానే, ఇప్పుడే కదా అడిగారు మీరు, ఏది ఆ లెటర్ చూపించండి అని చెప్పని అంటుంది. అది అది మా కామాక్షి తీసుకెళ్లిపోయింది అంటుంది. లేదా ఆంటీ ఇక్కడే ఉంది, ఇదిగోండి అని శృతి తీసుకొస్తుంది. రవి వెంటనే, ఏంటి మమ్మల్ని ఇరికించడానికే నువ్వు బయటకు తీసుకొచ్చావు కదా ఆ లెటర్ని అంటే, లేకపోతే ఆంటీ మీనాన్ పెట్టిన టార్చర్ మామూలు టార్చరా అంటుంది శృతి. ఇక ఆ లెటర్ చూసి, ఏంటండి ఇది, ఇంత స్పష్టంగా మీ వల్లే తను చావడానికి వెళ్ళిపోతున్నానని రాసింది, ఇంకా మాకేం తెలీదు అన్నట్టు మాట్లాడతారేంటి మీరు అని చెప్పనంటుంది ప్రభావతి. ఆహా అది కాదండి, తను అలా రాసింది సరే, కానీ అసలు నిజానిజాలు కూడా మీరు తెలుసుకోవాలి కదా, ఏదో కోపంలో అలా రాసి వెళ్ళిపోయినట్టుంది అంతే అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి మీనా చెప్పు, మీ అత్తగారు నిన్ను టార్చర్ చేస్తున్నారని నా ఎంక్వైరీలో కూడా తేలింది, మరి ఇప్పుడు మీ అత్తగారిని అరెస్ట్ చేసి నేను తీసుకెళ్తాను అంటుంది. అయ్యో అలాంటిదేమీ వద్దండి, మా అత్తగారు చాలా మంచివాళ్లు, ఎప్పుడూ ఆవిడికి కోపం వచ్చినప్పుడో విసుగొచ్చినప్పుడో తప్ప ఎప్పుడూ ఈ ఒక మాట అనరు. ఆవిడ అన్నదైనా ఉన్న మాటే కదా, నేను పేదింటి నుంచి వచ్చాను, ఆ మాటే ఆవిడ పదే పదిసార్లు అంటారు, అంతకుమించి ఇంకేం లేదు. ఆవిడ చాలా మంచివారండి, దయచేసి ఆవిడనేమీ అనకండి, ఆవిడ్ని అరెస్ట్ చేయకండి అంటూ ఉంటుంది ఇక మీనా అయితే. అలా మీనా మాట్లాడుతూ ఉండగా రోషిని ప్రభావతి వంక చూసి, లేదు లేదు, ఈవిడిని అరెస్ట్ చేయాల్సిందే, ఈవిడ చేసిన ఈ టార్చర్కి కంపల్సరీగా అరెస్ట్ చేసి తీరాల్సిందే అని చెప్పని అంటుంది. అయ్యో అలా అనకండి ప్లీజ్, దయచేసి మీకు దండం పెడతాను, మా అత్తగారిని అరెస్ట్ చేయకండి అనేసరికి, ఏమే ఇంతా చేసి ఇప్పుడు అరెస్ట్ చేయొద్దని నాటకాలాడతావా అంటుంది ప్రభావతి. ఏమమ్మా నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఒక పక్క నిన్ను అరెస్టు చెయ్యొద్దు అని చెప్పి ఆ అమ్మాయి బ్రతిమలాడుతుంటే కూడా ఇంకా నువ్వు నెగిటివ్గానే మాట్లాడుతున్నావు. ఇంత మంచి కోడల్ని పెట్టుకుని నీకిదేం బుద్ధమ్మా, టార్చర్ పెట్టాలి, మాట్లాడాలి, సూటిపోటి మాటలతో చావుగొట్టాలి మనుషుల్ని అని చెప్పి అంటూ ఉంటే, అబే అలాంటిదేమి లేదండి, మీనా నీకపై బాగా చూసుకుంటాను, ఇంకేమీ అనను అంటూ రా మీనా లోపలికి వెళ్దాంరా అంటూ ఉంటుంది. ఇక రోషిని పదండి మీరు బయటకి అని చెప్పి సంకెళ్ళు తీసి ప్రభావతి చేతులకి వేయబోతూ ఉంటే, ప్లీజ్ మేడం వద్దు, ఈసారి ఈ ఒక్కసారి క్షమించేయండి, ఇంకొకసారి ఇలాంటిది జరిగితే నేను మీ దగ్గరికే వస్తాను, డైరెక్ట్గా మీకే మొత్తం చెప్పి మా అత్తగారిని పిలిపించి మాట్లాడమంటాను, దయచేసి వదిలేయండి మేడం అని మీనా చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఆ నీతో పాటు నీ కొడుకు కోడలు కూడా ఏరి వాళ్ళిద్దరు కూడా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నారంట కదా, ఇదంతా నా ఎంక్వైరీలో తేలిన విషయం, మళ్ళీ మీనానేమి అనకు అంటుంది.
అబే అలాంటిదేమీ లేదండి, నా కొడుకు కోడలంటే ఇదిగో రోహిణి మనోజే అనగానే మరి వాళ్ళెవరు అంటే వాడు నా కొడుకే, ఆ అమ్మాయి నా కోడలే అంటుంది. మా ఆంటీకి కొడుకు కోడలంటే కేవలం మనోజ్ రోహిణి తప్ప ఎవరూ కనిపించరు మేడం అంటుంది శృతి. ఎందుకనలా అనగానే ఎందుకంటే రోహిణి మలేషియాలో పుట్టి పెరిగిన అమ్మాయి, కోటాను కోట్లకు ఆస్తిపర్రాలు. ఇక నేను కూడా ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టి కోట్ల రూపాయలకు ఆస్తిపర్రాలనే. ఇక మీనానే ఎటు తిరిగి డబ్బు లేని మనిషి, అందుకే మీనా అంటే చులకన. ఇక కొడుకనగానే మనోజ్ తప్ప ఇంకెవ్వరూ గుర్తురారు ఆవిడకి. ఏమన్నా ఆప్షనల్ గా గుర్తొస్తే రవియే, అంతే తప్ప బాలు మాత్రం ఆవిడ దృష్టిలో కొడుకే కాదు అనగానే మరి అటువంటిప్పుడు మీరు ఇక్కడ ఉండి ఈ బాధలు పడాల్సిన అవసరం ఏముంది? ఈవిడిని తీసుకెళ్లి జైల్లో పెడతాను, మీ మానాన్ని మీరు వేరు కాపురం పెట్టుకుని ప్రశాంతంగా ఉండండి. ఇంకొకసారి మీనా గనక ఇలాంటి ఇబ్బందులు పడి ఇంట్లోంచి బయటకు రావడం లాంటిది జరిగితే కన్ఫామ్ గా జరిగేది ఇదే అని చెప్పనంటే ఈ ఒక్కసారికి క్షమించండి, ఇంకెప్పుడు మీనానేమి అనను అని చెప్పిన అంటుంది ప్రభావతి. ఇక దాంతోపాటు రోహిణికి మనోజ్కి కూడా గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇటు నుంచి ఏసీపీ రోషిణి అయితే, దాంతో రోహిణి అయితే ఇకపై మేము మీనా జోలికి రాము, మీనాతో మాట్లాడము అని చెప్పని అంటూ ఆంటీ మీరు కూడా మీనా గురించి నన్నే సలహాలు అడగండి అంటూ వెళ్ళిపోతుంది. చూసావా చూసావా ఈ టైంలో నాకు తోడుగా ఉండాల్సింది పోయి ఇలా మాట్లాడి వెళ్ళిపోతుంది అనుకుంటుంది ప్రభావతి. ఇక మీనాను లోపలికి పంపించాక మీనా ఇంట్లోకి వచ్చి తరువాత ఇక బాలు అయితే మేడం మీరు వెళ్ళండి, చాలా చాలా thanks అని చెప్పని అంటాడు. సత్యం కూడా thanks చెప్తాడు. అయిపోయిన తర్వాత బాలు ప్రభావతిని సత్యాన్ని నేను మీనాతో కాస్త ఏకాంతంగా మాట్లాడుకోవాలి, మీరు హాల్లో కాసేపు కూర్చుంటారమ్మా అని అడిగితే మేము హాల్లో కూర్చోటం కాదురా, ఇకపై మేము హాల్లోనే పడుకుంటాం, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గదిలోంచి బయటకు రావడానికి వీల్లేదు, ఆ గదిలోనే మీరు పడుకోవాలి అంటే ఏమండి మీ ఆరోగ్యం అంటుంది. నోరు ముయ్, అది చెప్పే ఇప్పటి వరకు వాళ్ళ కాపురం నాశనం చేసి పెట్టావు, అంతకైతే అదిగో ఆ మనోజ్ గారిని వచ్చి బయట పడుకోమను, వంతుల వారీగా ఒక్కొక్కళ్ళు బయట పడుకుంటే ఆ గదుల్లో మనం పడుకుందాం, వాళ్ళు వెళ్ళి పడుకోవటం కాదు, అప్పుడు చచ్చినట్టు గదిస్తారు అని అంటాడు సత్యం. ఈ ఐడియా బాగుంది నాన్న, శుభ్రంగా ఒక వారం రోజులు మనోజ్ గారి గదిలో పడుకోండి, ఒక వారం మా గదిలో, ఒక వారం రవి వాళ్ళ గదిలో, అప్పుడు ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు అని అంటాడు ఇక బాలు. ఇక బాలు మీనాన్ని తీసుకుని గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చోపెట్టి నన్ను క్షమించు పూలగంప అంటూ గబగబా కాళ్ళు పట్టుకుంటాడు. ఏంటండి ఏం మీరు చేస్తున్న పని అని చెప్పని అంటే నిజం పూలగంప, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకగలను అనుకున్నావు, నన్ను వదిలేసి నీకు వెళ్ళాలని ఎందుకు అనిపించింది చెప్పు అని చెప్పేసేసి అనగానే ఏమి లేదండి, అసలు నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఆ అత్తయ్య అలా మాట్లాడేసరికి నాకు ఎలా మాట్లాడి ఏం చేయాలో అర్థం కాక ఈ రకంగా నేను చేశాను అని చెప్పని అంటుంది. ఇంకా నన్ను క్షమించు, ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను అంటుంది అంటాడు ఇక బాలు అయితే. ఇలా మొత్తం మీద కథ ముగియబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.